గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ముప్పై ఒకటి, నలభై ఐదు డివిజన్లలో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, టీడీపీ డివిజన్ అధ్యక్షులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి తెలిపారు. దశల వారీగా అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామన్నారు. అదేవిధంగా ఏటి అగ్రహారం ప్రధాన రహదారి విస్తరణ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే మాధవి
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో రెండు డివిజన్స్లో ఇరవై ఐదో డివిజన్ మరియు ముప్పై ఒకటో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల వర్క్స్కి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాము. అక్కడ ఆదర్శ నగరు, మహాత్మా గాంధీ నగరు, సాయి నగరు, అదేవిధంగా సుబ్బారెడ్డి నగరు అండ్ ఇప్పుడు ముప్పై ఒకటో డివిజన్లో ఇక్కడ కూడా డ్రైన్స్ ఇవన్నీ కూడా వేసుకుంటూ అన్నిటికీ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానికంగా మనకి మా జ్యోతి
ఉంది. కానీ ఆల్టర్నేటివ్ వెహికల్స్ వదిలారు కొన్ని, కానీ ఇక్కడ వైడనింగ్ కంప్లీట్ అవ్వలేదు.
అవునండి, దానికోసమే ఇప్పుడు దృష్టి పెట్టి ఫాస్ట్గా ఈ వైడనింగ్ కూడా చేసుకుంటున్నాం. అంటే కొంతమంది స్థానికంగా కోర్టుకు వెళ్ళిన పరిస్థితి కనపడతా ఉంది. సో దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి ఆ ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేసి దాన్ని వైడ్ చేసుకుంటాం. శంకర్ విలాస్ ఆర్ఓబి కారణంగా చాలా రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందులో ఈ రోడ్డు కూడా ఒకటి కాబట్టి దాన్ని ఫాస్ట్ అప్ చేసే ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నంత వరకన్నా రోడ్డు వేసేస్తే.
ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఒకటవ డివిజన్ నందు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఫస్ట్ లైను, రెండో లైను సీసీ డ్రైన్స్ ముప్పై ఐదు లక్షలతో గ్రాంట్ శాంక్షన్ చేయటం జరిగింది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఆకాంక్షించిన విధంగా.